Hello friends, welcome to Mauri Muchatlu అండి. మనమైతే ఇప్పుడు చూస్తున్నారు కదండి, మన అమరావతిలో సీడాక్సిస్ రోడ్డు పక్కన మన ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ చూడటానికైతే వచ్చామన్నమాట. ఇవి పనులు చాలా వరకు అయితే పూర్తయినాయండి. మనకి అనగా అక్టోబర్ రెండో తారీఖు అనగా మనకి దసరా రోజు అయితే మనకి కన్ఫామ్గా ఓపెనింగ్ కానుందండి. ఇవి confidence halls, A P C R D A confidence hall మరియు ఇది ఏపీసీఆర్డీఏ కూడా. దీనికి ముందు అయితే పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి. ఇదిగోండి, మనకి ఎంట్రన్స్ కూడా సెట్ చేశారండి. అలాగే సీడాక్సిస్ రోడ్లో నుంచి రూట్ కూడా ఫిక్స్ చేస్తారు, రోడ్డు కూడా వేస్తున్నారనమాట. చూడొచ్చు, మొత్తం చదును చేసుకున్నారండి రోడ్డు మొత్తం. ఈ కరెంటు సప్లయింగ్ లైన్ సంబంధించి మొత్తం సెట్ చేసుకున్నారనమాట. అదిగోండి, అలాగే ముందు వైపు చూసుకుంటే మొత్తం ఇవి ఐదు హాల్స్ అయితే నిర్మిస్తున్నారండి. దానిలో మూడు అయితే కన్ఫామ్గా పూర్తి అయిపోయినాయండి, ఇంకా రెండే ఉన్నాయన్నమాట. ఇవి కూడా మనం ఆల్రెడీ ఒక వారం కిందట వీడియో పెట్టామండి. దానిలోకి దీనిలోకి చాలా మార్పు అయితే ఉందన్నమాట. నేను అది కూడా ఇంకా ముందు అప్డేట్ కూడా ఇస్తానండి. ఇది రిలీ దసరాకి ఓపెనింగ్ అయ్యే ముందు కూడా చూడొచ్చు, మొత్తం ప్రహరీ వాళ్ళు నిర్మించడంతో పాటు లోపల అందమైన పూల మొక్కల్ని కూడా నాటుతున్నారనమాట. ఇంకొంచెం లోపలికి వెళ్ళి చూపిస్తా అండి. మీరైతే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మన ఛానల్కి చాలా సపోర్ట్ చేసినట్టుండిద్దండి. మీకు వీడియోలు తీసి చూపించడం కోసం అయితే నేను చాలా కష్టపడుతున్నాను అనమాట. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. అది కూడా చూస్తున్నారు కదండి, ముందు మొత్తం మనం ఆన్లైన్ డిజైన్లో ఏదైతే ప్రజలు సెలెక్ట్ చేశారో సేమ్ అచ్చు గుద్దినట్టు అలాగే ఉందండి. చూడొచ్చు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది, మధ్యలో ఏ సింబల్ కానీ మొత్తం చాలా బాగుందండి. ఈ ముందు ఈ ఫ్లవర్స్, ఈ ఈ చెట్లు అనేవి నాటితే కనుక ఇంకా అందం ఇంకా పెరిగిపోయిద్దండి. చాలా బాగుంది ఇప్పటికే మీరు చూడొచ్చు. మనకైతే లోపలికి వెళ్ళటానికి ఎలో చేయట్లేదండి, కాకపోతే నేను కొంచెం ముందు ఆ పార్కింగ్ అంతవరకు వెళ్ళి మీకు చూపిస్తా. ఇదిగోండి, ఎంట్రన్స్ అయితే ఇక్కడ సెట్ చేశారనమాట. చాలా బాగుందండి. దీని ముందు రోడ్డు వేసిన తర్వాత చాలా అద్దరిపోయిద్ది అనమాట. ఇదిగోండి, రోడ్డు వేయడం కోసం మొత్తం సిద్ధం చేస్తున్నారనమాట. సీడాక్సిస్ రోడ్లో నుంచి అదిగోండి ఇలాగైతే కలుపుతారనమాట. చూడొచ్చు మీరు మొత్తం ఇక్కడ నుంచి చూడండి ఒక్కసారి సిఆర్డిఏ బిల్డింగ్ మొత్తం ఎంత బాగా కనిపిస్తుందో. వర్కర్లు కూడా చాలామంది ఉన్నారండి. ఎట్టి పరిస్థితుల్లో అక్టోబర్ రెండు అనగా దసరా దసరా రోజైతే కన్ఫామ్గా మన అమరావతిలో ఒక మంచి బిల్డింగ్ అయితే ఓపెనింగ్ కాబోతుందండి. ఇంతకన్నా ఇంకేం కావాలండి. అమరావతిలో పూర్తయిన మొట్టమొదటి అందమైన బిల్డింగు మన ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ అండి. చూడొచ్చు ఎలివేషన్ కూడా ఎంత అద్భుతంగా ఉందో. సేమ్ డిజైన్లో ఉన్నట్టు ఉందా లేదా అనేది ఒక కామెంట్ అయితే చేయండి. మీరు మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేయండి. చూస్తున్నారు కదండి, ఇక్కడైతే బాల్కనీ వ్యూ ఉండిద్దండి, చాలా బాగుండిద్ది అనమాట. మనం ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ మొదలైనప్పటి నుంచి మన ఛానల్లో వీడియోస్ అనేవి చేస్తానే ఉన్నామండి. మీరు అన్నీ చెక్ చేయొచ్చు మన ఛానల్లో. మన అమరావతిలో ఏ పని జరిగినా కానీ ముందు మన ఛానల్లో అయితే అప్డేట్ అయితే ఇస్తానండి. మీరైతే గంట సింబల్ కూడా ఆన్లో పెట్టుకోండి, మనం ఏ వీడియో పెట్టినా ముందు మీకే వచ్చింది అనమాట. ఇదిగోండి, ఫ్లోరింగ్ సంబంధించి మొత్తం చూడొచ్చు. అలాగే కరెంటు జన్ కరెంటు ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయి కండి, అవి కూడా ఫిక్స్ చేశారనమాట. చూడొచ్చు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. చెట్లు కూడా మంచి అందమైన పూలు పూసే చెట్లను అయితే నాటుతున్నారండి. ఈ మొత్తం క్లియర్ క్లియర్ అయిపోయిన తర్వాత ఈ చెట్లన్నీ నాటేసిన తర్వాత సూపర్గా అయితే ఉండిద్దండి చూడటానికి ఈ బిల్డింగు. చూడొచ్చు ఎలివేషన్ కూడా ఎలా ఉంది ఏంటి అనేది.
ఎంట్రన్స్ అయితే అటువైపు ఉంది. అలాగే ఇక్కడ నుంచి చూడండి ఒకసారి ఎలివేషన్ ఎలా ఉందో. ఈ చెట్లు నాటితే కలర్ఫుల్గా చాలా బాగుంటుందండి. ఈ అద్దాలు బిగించిన తర్వాత అసలు చాలా బాగుందన్నమాట ఇది మొత్తం. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్కి గ్రోత్ అనేది తక్కువ ఉంది, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే సపోర్ట్ చేసినట్టు ఉండిద్దండి. మన అమరావతి అమరావతి గురించి మన ఛానల్ అయితే చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. APCRDA పనులు మొదలైనప్పటి నుంచి మన ఛానల్లో వీడియోస్ అనేవి ఉన్నాయండి, చూడొచ్చు. మొత్తం మధ్యలో ఏ అనే ఆకారం ఉంది కదండి, అక్కడైతే మనకి డిజైన్ మారిందండి. లోపల మంచిగా బాల్కనీ వ్యూతో చాలా బాగుండిద్ది అక్కడ. ఎవరన్నా మన వీడియోస్ చూడకపోతే చూడండి. ఇదిగోండి మొత్తం ఇక్కడ ఫ్లోరింగ్ ఎలా ఉంది ఏంటి అనేది ఉందండి మన APCRDA భవనం. ఇదిగోండి ఇక్కడ ఫ్లోరింగ్ వర్క్స్ అయితే జరుగుతాయి అన్నమాట. ఇదిగోండి మొక్కలు నాటడం కోసం మట్టి అయితే పోసారండి లోపల నీట్గా చూడొచ్చు ఎలా ఉంది ఏంటి అనేది. ఏ అనే సింబల్ కూడా చూడండి, మొత్తం ఎలివేషన్ అయితే పూర్తయింది అనమాట. పైన ఏమో ప్రీఫాబ్రికేటెడ్ తరహాలో నిర్మిస్తున్న పై కప్పు కూడా పూర్తయిందండి, చూడొచ్చు మీరు మొత్తం. దానికి కూడా డిజైన్ అద్భుతంగా ఉందండి. దానికి అలాగే అందమైన లైటింగ్ కూడా ఉందన్నమాట. అది నేను నైట్ టైం వచ్చినప్పుడు చూపిస్తాను మీకు ఇంకోసారి అలా ఉంది ఏంటి అనేది. కొంచెం లోపలికి అయితే ఎంట్రన్స్ లేదండి మనకి, ఎందుకంటే కొంచెం పనులు అనేవి జరుగుతున్నాయి అన్నమాట. లోపలికి ఎంటర్ అవ్వకూడదు మనం. వెనకమాల ఉన్నాయన్నీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీకి సంబంధించి బిల్డింగ్స్ అన్నమాట. అలాగే ఈ వీడియో తీయడానికి కూడా నేను చాలా కష్టపడ్డా అండి. వీళ్ళు లోపలికి అయితే రానియట్లేదు అనమాట. నేను కొంచెం పక్క నుంచి వచ్చి తీసి చూపిస్తున్నా. నేను పర్మిషన్ నేను తీసుకోలేదండి, ఎందుకంటే వాళ్ళు పర్మిషన్ ఇవ్వరు అనమాట.
చూడొచ్చు ఒకసారి ఎంట్రన్స్ మొత్తం బిల్డింగ్ మొత్తం ఇలాగే చూపిస్తా చూడండి ఒక్కసారి. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మొత్తం చూపిస్తా క్లియర్గా. ఎలివేషన్ కూడా ఎలా ఉంది ఏంటి అనేది డిజైన్లో ఎలా ఉందో అలాగే ఉందండి ఎగ్జాక్ట్గా. చూడండి ఇక్కడ కొంచెం బాల్కనీ వ్యూ అద్భుతంగా ఉండిద్దండి అక్కడ నుండి చూస్తే మనకి. అలాగే బ్యూటిఫుల్ లైటింగ్స్ కూడా ఉంటాయి అన్నమాట ఇక్కడ. అది నేను ఒక రోజు నైట్ టైం వచ్చి కన్ఫామ్గా చూపిస్తాను అండి. ముందే అనమాట ప్రీఫ్యాబ్రికేటెడ్ తరహాలో నిర్మిస్తున్న భవనం, మీటింగ్ హాలు. మన ఏపీసీఆర్డీకి సంబంధించి జరుగుతున్న పనులు చూశారు కదండి. ఇలాగే అమరావతిలో ఏ పని జరిగినా కానీ ఒక్కటి మిస్ అవ్వకుండా మన ఛానల్లో ఫుల్ ఇన్ఫర్మేషన్గా వీడియో అయితే చేస్తా అండి మీకోసం. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చెక్ చేయండి.